రొమ్ము క్యాన్సర్ ప్రమాద ఘంటికలు మోగిస్తున్నది. National Cancer Registry Program Investigator Group అధ్యయనంలో సంచలన వివరాలు వెల్లడించింది. ఇరవై ఏండ్లలో హైదరాబాద్లో అరవై తొమ్మిది శాతం పెరిగినట్టు తెలిపింది. ప్రతి లక్ష మంది మహిళల్లో యాభై నాలుగు కేసులు నమోదవుతున్నట్టు తాజా నివేదికలో పేర్కొంది. అధ్యయన వివరాలను Journal of the American Medical Association Network ప్రచురించింది. దేశంలో రెండు దశాబ్దాల రొమ్ము క్యాన్సర్ కేసుల జాతీయ సగటు ఇరవై ఒకటి శాతానికి పెరగగా లక్ష మంది మహిళల్లో ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు పాయింట్ ఆరు కేసులు పెరిగాయని తెలిపింది. రెండు వేల ఇరవై రెండు నాటికి దేశంలో ఏటా ఒక లక్ష తొంభై రెండు వేల ఇరవై కొత్త కేసులు నమోదైనట్టు పేర్కొంది. అమెరికాలో లక్ష మందిలో నూట ముప్పై నుంచి నూట ముప్పై నాలుగు క్యాన్సర్ కేసులు నమోదవుతూ ఉండగా ప్రారంభ దశలోనే గుర్తిస్తున్నట్టు వెల్లడించింది. భారత్లో నలభై ఐదు ఏండ్లు పైబడిన మహిళల్లో కేవలం ఒకటి పాయింట్ మూడు శాతం మంది మాత్రమే మ్యామోగ్రాఫిక్ స్క్రీనింగ్ చేయించుకుంటూ ఉండగా హైదరాబాద్లో రెండు పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే స్క్రీనింగ్ చేయించుకుంటున్నారు. యుఎస్ లో డెబ్బై నుంచి ఎనభై నాలుగు శాతం స్క్రీనింగ్ చేయించుకుంటున్నారని అధ్యయనం వెల్లడించింది. రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ లో దేశంలో కేరళ నాలుగు పాయింట్ ఐదు శాతంతో టాప్ లో ఉండగా రెండు పాయింట్ తొమ్మిది శాతంతో కర్ణాటక తరువాతి స్థానంలో నిలిచింది. మన దేశంలో రొమ్ము క్యాన్సర్ రోగుల్లో యాభై నుంచి డెబ్బై శాతం మంది మూడు, నాలుగు దశల్లో వైద్యులను సంప్రదిస్తున్నారు. క్యాన్సర్ ముదిరిన దశల్లోనే వైద్యులను సంప్రదించడం ద్వారా చికిత్సలో ఆలస్యం కావడంతో తీవ్ర ప్రభావం పడుతున్నట్టు అధ్యయనం వెల్లడించింది. International Agency for Research on Cancer అనే అంతర్జాతీయ సంస్థ రొమ్ము క్యాన్సర్ కు కారకాలను గుర్తించింది. వీటిలో అయనైజింగ్ రేడియేషన్, ఈస్ట్రోజెన్, ప్రోజెస్టిరాన్ చికిత్సలు, ఆల్కహాల్, పర్యావరణ విష పదార్థాలు, షిఫ్ట్ పనివేళలు, రాత్రిపూట వెలుతురు, ధూమపానం ఉన్నాయి. ఊబకాయం, అధిక పనిగంటలు, అధిక క్యాలరీల ఆహారం, తగిన శారీరక శ్రమతో కూడిన జీవన శైలి హైదరాబాద్లో పెరుగుతున్న రొమ్ము క్యాన్సర్ కు కారణాలని అధ్యయనం పేర్కొంది. ఋతుక్రమం ఆగిపోయిన తరువాత మహిళల్లో ఊబకాయం రొమ్ము క్యాన్సర్ ప్రమాదమని ముప్పై నుంచి నలభై శాతం పెంచుతుందని తెలిపింది.